ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 15వ తేదీ తర్వాత వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, సంతానపరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, అలాగే వ్యాపారపరంగా ఏ విధంగా ఉండనుంది? స్త్రీలకు ఏ విధంగా ఉండనుంది? ఈ రాశి వారికి నవంబర్ నెలలో ఎదురయ్యే అడ్డంకులేమిటి? వాటిని అధిగమించి విజయం పొందటానికి ఎలాంటి రహస్య పరిహారాలు పాటించాలి అనేది ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియోలో మీకు ఇలాంటి సమాచారం బహుశా ఎవరూ ఇవ్వకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నవంబర్ నెలలో 4 పెద్ద గ్రహాల గోచారం జరుగుతుంది. సూర్యుని రాశి మార్పు, బుధుడి రాశి మార్పు. నవంబర్లో 2 సార్లు బుధ భగవానుడు వక్రీ అవుతాడు. మరియు శుక్రుడు రాశి మార్పు, శుక్రుడు తులారాశిలోకి వెళ్లి మాలవ్య యోగం చేస్తారు. అదేవిధంగా శని భగవానుడు వక్రీ నుండి మార్గి అవుతారు. కాబట్టి 4 పెద్ద గ్రహాల గోచారం ఉంది. ఇప్పుడు దీని ఫలం, దీని ప్రభావం ఈ రాశిపై ఏం పడుతుంది? మొదట ఈ రాశివారి ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే, ఎక్కడో ఒక చోట ఈ నవంబర్ 15వ తేదీ తర్వాత ఈ నెలలో మీకు చేతులు, కళ్లల్లో నొప్పి సమస్య ఉండొచ్చు. కొద్దిపాటి వాదోపవాదాలు కూడా మీ పొరుగు వారితో, తోబుట్టువులతో ఉండొచ్చు. అయినప్పటికీ నవంబర్ 15వ తేదీ తర్వాత శని మేలుకుంటాడు. చేతులు, కళ్లల్లో నొప్పి సమస్య, పాత అనారోగ్యానికి సంబంధించిన ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అది మీకు తగ్గిపోతుంది. కానీ ఒక చాలా పెద్ద విషయం ఏమిటంటే, బృహస్పతి మీ సప్తమ భావంలో కూర్చొని ఉన్నారు మరియు వారి దృష్టి ఉంది. వారి దృష్టి వలన మీ కుటుంబంలో ఆగిపోయిన వివాహం, పెళ్లి, సంతానానికి సంబంధించి, లేదా మీ సంతానం ఖాళీగా ఉన్న కెరియర్లో కొంత ఎదుగుదల లేదు, లేదా మీ సంతానం లేదా మీ కుటుంబ సభ్యుడు ఏదైనా ఆగిపోయిన పని జరగటం లేదు అంటే దానికి సంబంధించిన వార్త ఎక్కడో ఒక చోట నవంబర్లో మీకు వినబడుతున్నట్లుగా ఉంటుంది. మీకు మంచి వార్త లభిస్తుంది. బృహస్పతి దృష్టి అద్భుతంగా పనిచేస్తుంది. ఆరోగ్య లాభం కోసం కూడా బృహస్పతి దృష్టి చాలా ఉత్తమమైనది. మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవటానికి మీరు మీ ఆహారంపై నియంత్రణ ఉంచుతారు. దాని యోగాలు కూడా కనిపిస్తున్నాయి. ప్లస్ కొన్ని నియమాలు, కొన్ని వ్యాయామాలు కూడా చేస్తారు. ఎందుకంటే బృహస్పతి ఈ విషయాలకు కూడా కారకుడు. మరియు వారి దృష్టి పడింది కాబట్టి మీలో పెద్ద మార్పు వస్తుంది. ఆరోగ్యం పట్ల జాగరూకత పెరుగుతుంది. నవంబర్లో దాని యోగాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి ధన పరిస్థితి గురించి మాట్లాడుకుంటే చంద్రుడు మరియు రాహువు యొక్క కలయిక ఉంది. ధనభావంలో ఉంది కాబట్టి నవంబర్ 15వ తేదీ తర్వాత మీకు బాధ్యత ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు కుటుంబంపై ఖర్చు చేయాల్సి వస్తుంది, ఉద్యోగంపై ఖర్చు చేయాల్సి వస్తుంది. వ్యాపారం చేస్తున్నట్లయితే అందులో కూడా అకస్మాత్తుగా ఖర్చు పెరుగుతుంది. అకస్మాత్తుగా ఏదైనా ధన నష్టం జరుగుతుంది. అకస్మాత్తుగా మీపై ఏదైనా బాధ్యత వస్తుంది. కాబట్టి మిగిలిన పొదుపు అక్కడ ఖర్చు అవుతుంది. కాబట్టి నవంబర్ 15వ తేదీ తర్వాత మీ ధన పరిస్థితి చాలా దృఢంగా మారుతుంది. మీ వద్ద ధనం ఉన్నట్లు కూడా అనిపించదు. అంటే ధనం ఖర్చు అవుతూనే ఉంటుంది, పొదుపు కూడా ఖర్చు అవుతుంది.
అవును, నవంబర్ 15వ తేదీ తర్వాత మీకు మంచి ధనలాభం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. ఒకటి, ఏదైనా స్త్రీ సలహా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. రెండు, అకస్మాత్తుగా మీకు అనైతిక ధనం లేదా ఏదైనా స్క్రాప్ లేదా ఏదైనా డీల్ చేయించడం ద్వారా కొంత కమిషన్ లాభం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. ఆగిపోయిన మార్కెట్లో చిక్కుకున్న ధనం ఏదైతే లభించటం లేదో అది కూడా మీకు లభిస్తున్నట్లు కనిపిస్తుంది. కాబట్టి నవంబర్ 15వ తేదీ తర్వాత మీ ఫైనాన్స్ పరిస్థితి మెరుగుపడుతుంది. శ్రమ మీరు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ధనభావం యొక్క అధిపతి శని మరియు ఇది శని ప్రధాన రాశి కాబట్టి ధనం పొందటానికి మీరు కాల్స్ చేయాలి, కలవాలి. కానీ నవంబర్ 15వ తేదీ తర్వాత మీకు ధనలాభం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. కానీ మీరు శ్రమపడాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ కుటుంబ పరంగా ఎలా ఉంటుందంటే, ఒకటి, ఆస్తికి సంబంధించిన ఏదైనా పని మీకు జరగొచ్చు. రెండు, ఇంటి లోపల చిన్నపాటి టైల్స్ సున్నం వేయటం, పగిలిపోయిన పని మీరు చేయించే యోగాలు ఏర్పడుతున్నాయి. అది చేయించకపోతే కుజుడు మరియు బుధుని కలయిక వలన వాహనానికి సంబంధించిన ఏదైనా పని చేయిస్తారు, దాని యోగాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కడో ఒక చోట ఈ కుజుడు రూచక యోగం చేయటం వల్ల ఆస్తికి సంబంధించిన విషయాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మీరు భూమి నిర్మాణం చేయిస్తారు, లేదా ఆస్తి కొనుగోలు చేస్తారు, ఆస్తి బుక్ చేస్తారు, లేదా ఆస్తిలో పని చేయిస్తారు. ఏదో ఒకటి మీరు చేయించబోతున్నారు. మరియు కుటుంబ భావం మీకు మంచిది. అవును, కుజుడు మరియు బుధుడి కలయిక వలన నవంబర్ తర్వాత మీకంటే చిన్న తోబుట్టువులు ఎవరైతే బంధువులు ఉన్నారో వారికి సంబంధించిన శుభవార్త మీకు నవంబర్ 15వ తేదీ తర్వాత లభిస్తుంది. కాబట్టి మొత్తం మీద మీ కుటుంబ భావం చాలా బాగుంది. ఈ రాశి వారు సంతానపరంగా మాట్లాడుకుంటే సంతాన భావం యొక్క అధిపతి ఎవరు? శుక్రుడు పంచమ భావం సంతాన భావం. కాబట్టి పెళ్లి కాని వారికి ప్రేమ యోగాలు, కొత్త స్నేహాల యోగాలు, అంటే ఎందుకంటే పంచమ భావం ప్రేమకు కూడా సంబంధించింది ఏర్పడతాయి. ఏదైనా పార్టీ ఫంక్షన్లో ఒక వ్యక్తిని కలుస్తారు మరియు ఆ పరిచయాల పరంపర ముందుకు సాగుతుంది. ఎందుకంటే శుక్రుడు ఈ విషయాలకు కారకుడు. రెండవది, కొత్తగా పెళ్ళైన వారికి సంతాన యోగం ఏర్పడుతుంది. మరియు అదేవిధంగా ఎవరికైతే సంతానం ఉందో చిన్నదైనా పెద్దదైనా వారికి సంతానానికి సంబంధించిన ఏదైనా శుభవార్త లభిస్తుంది. వారి పని, వారి టెన్షన్, వారి ఇబ్బందులకు సంబంధించిన సంతాన పక్షం యొక్క ఆటంకాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన శుభవార్త మీకు లభిస్తుంది. కాబట్టి సంతానం వైపు నుండి మీకు ఏదో ఒక శుభవార్త లభిస్తుంది. అదేవిధంగా విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే విద్యార్థుల జీవితంలో కూడా రెండు సంఘటనలు జరుగుతాయి. ఒకటి, మొదటిది కొత్త స్నేహాలు ఏర్పడతాయి. పార్టీ ఫంక్షన్లో ఎవరినైనా కలుస్తారు, మీ స్నేహం పెరుగుతుంది. ప్లస్ చాలా పార్టీలు నవంబర్లో మీకు ఉండబోతున్నాయి. చాలా పార్టీలకు మీరు వెళ్ళబోతున్నారు. రెండవది, తల్లిదండ్రులతో విద్య గురించి, ఏకాగ్రత గురించి కొంత వాదన కూడా మీకు ఉంటుంది. మరియు మీరు చలాన్ కూడా కట్ కావచ్చు. ఇంటి యజమానితో మీకు వాదోపవాదాలు కూడా ఉండొచ్చు. దాని యోగాలు కూడా కనిపిస్తున్నాయి.
కాబట్టి విద్యార్థులకు మంచి మరియు చెడు రెండింటికి సంబంధించింది. అయితే ఈ నెల ఈ రాశివారి ఉద్యోగం గురించి మాట్లాడుకుందాం. ఉద్యోగం చేసేవారు ఉద్యోగ భావం అంటే ఆరవ భావాన్ని నేను ఉద్యోగ భావంగా భావిస్తాను. ఎందుకంటే రోగం, రుణం మరియు శత్రుభావం ఇదే. ఈ విషయాన్ని మీరు ఓడించగలిగితే మీరు ఉద్యోగంలో స్థిరంగా ఉంటారు. ఎక్కడో ఒక చోట ఆరవ భావం యొక్క అధిపతి బుధుడు లాభంలో కూర్చొని ఉన్నారు మరియు కుజుడు బుధుడితో కలిసి కూర్చొని ఉన్నారు. కానీ ఇది ఇప్పుడే లాభాన్ని ఇవ్వదు. అంటే నవంబర్ 15 తర్వాత మీరు ఏ పని చేసినా అక్కడ వైఫల్యం లభిస్తుంది, ఆటంకం లభిస్తుంది, విఘ్నం లభిస్తుంది. నిజానికి మీ బాస్ మీకు వాగ్దానం చేసి మరొకరికి ఇచ్చేస్తారు. మీ వద్దకు వచ్చే పని మరొకరికి వెళ్ళిపోతుంది. మీకు రావాల్సిన కీర్తి మరొకరికి వెళ్ళిపోతుంది. ఉద్యోగంలో పదవి లాభం, కొత్త ఉద్యోగ లాభం, ఉద్యోగంలో ఏదైనా సమస్యలు నడుస్తుంటే అవి పరిష్కరించబడుతున్నట్లు కనిపిస్తున్నాయి. ఏదైనా వాదోపవాదం నడుస్తుంటే, ఎక్కడైనా దరఖాస్తు చేసి ఉంటే, ఆఫీస్లో డిమాండ్ చేసి ఉంటే దాని లాభం మీకు నవంబర్ 15 తర్వాత కనిపిస్తుంది. మరియు మంచి అమ్మకాలు కూడా మీకు జరుగుతున్నట్లు కనిపిస్తుంది. మరియు బుద్ధుడు మాట బుద్ధికి కారకుడు కాబట్టి మీ కొన్ని నిర్ణయాలు మీకు చాలా లాభదాయకంగా ఉంటాయి. కాబట్టి నవంబర్ 15 తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఉత్తమంగా ఉంటాయి. కాబట్టి మొత్తం మీద ఉద్యోగంలో లాభం ఉంటుంది. ఇప్పుడు మీ దాంపత్య జీవితం గురించి మాట్లాడుకుందాం. దాంపత్య జీవితంలో ఎక్కడో ఒక చోట ప్రేమికులు లేదా భార్యాభర్తలు బృహస్పతి ధనానికి కారకుడు, వివాహానికి కారకుడు, వైవాహిక జీవితంలో అడ్డంకులను సమాప్తం చేసేందుకు కారకుడు. కాబట్టి మొదటిది పెళ్లి కాని వారికి వివాహ యోగం ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే నవంబర్ 15 తర్వాత మంచి సంబంధాలు రావటం మొదలవుతాయి. మీ భాగస్వామికి పదవి, ధనం లాభం కూడా నవంబర్లో ఏర్పడుతున్నట్లు కనిపిస్తుంది. ప్రేమ ఆప్యాయత కూడా మీకు చాలా బాగా పెరుగుతుంది. భార్యాభర్తలైనా సరే ప్రేమ ఆప్యాయత చాలా బాగా పెరుగుతుంది. అదేవిధంగా భాగస్వామితో కలిసి ఏదైనా తీర్థయాత్ర లేదా సిద్ధగురువును కలవటం కూడా మీకు సాధ్యపడుతుంది. అంటే మొత్తం మీద నవంబర్ నెల మీకు చాలా మంచిగా ఉండబోతుంది. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.